దేశాలు నామినేట్ చేశాయి. ఇక నోబెల్ శాంతి గెలుపునకు ట్రంప్నకు రూట్ క్లియర్ అయినట్లేనా, లేదంటే అసలు సవాళ్లు ముందున్నాయా? అసలు నోబెల్ బహుమతి ఎంపిక ఎలా జరుగుతుంది? ముఖ్యంగా Pak, Israel high profile nominations ఎలా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది? నోబెల్ రేసులో ట్రంప్ ప్లస్సులేంటి, మైనస్సులేంటి? Take a look.
Pakistan, Israel nominate చేసినంత మాత్రాన ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతికి రూట్ క్లియర్ అయినట్లు కాదు. ఇది జస్ట్ నామినేషన్ అంతే. ఏటా ఇలాంటి నామినేషన్స్ వందల్లో ఉంటాయి. దేశాధినేతలు, అంతర్జాతీయ న్యాయస్థానాల సభ్యులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, గతంలో నోబెల్ శాంతి బహుమతి గెలుచుకున్న వ్యక్తులు, నోబెల్ కమిటీ సభ్యులు, కొన్ని అంతర్జాతీయ సంస్థలకు నోబెల్కు నామినేట్ చేసే అవకాశం ఉంటుంది. సంస్థలను, వ్యక్తులను వీళ్లు సిఫారసు చేస్తారు. 2025లో నోబెల్ శాంతి బహుమతి కోసం 338 నామినేషన్లు వచ్చాయి. అయితే ఫైనల్గా ఎవరు ఉండాలన్నది మాత్రం నోబెల్ కమిటీ డిసైడ్ చేస్తుంది. నోబెల్ పురస్కారాలను ఏటా ఫిజిక్స్, కెమిస్ట్రీ, వైద్యం, సాహిత్యం, శాంతి రంగాల్లో కృషి చేసిన వారికి ఇస్తారు. బహుమతి ప్రదానానికి 12 నెలల ముందు మానవాళికి మెరుగైన సేవలు అందించిన వారికి నోబెల్ శాంతి బహుమతిని ఇస్తారు. నోబెల్ బహుమతికి అర్హులను ఎంపిక చేయడానికి చేసే ప్రక్రియ వెనక చాలా కసరత్తు ఉంటుంది. నోబెల్ పురస్కార గ్రహీతలను ఎంపిక చేయడం కోసం ఏటా 3000 మందిని గుర్తించి నోబెల్ కమిటీ వారికి నామినేషన్లు పంపిస్తుంది. ఈ జాబితా నుంచి పురస్కారాల కోసం పోటీలో ఉన్న 300 మందిని నామినేట్ చేస్తుంది. వీరి వివరాలను బహిరంగంగా వెల్లడించరు. నామినేషన్ రికార్డులను 50 ఏళ్ల పాటు సీల్ చేస్తారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎకనామిక్స్ విభాగాల్లో నోబెల్ పురస్కార గ్రహీతలను రాయల్ స్వీడిష్ అకాడమీ ఎంపిక చేస్తుంది. ఏటా అక్టోబరు నెలలో నోబెల్ విజేతలను ప్రకటిస్తారు. నోబెల్ శాంతి బహుమతిని నార్వేలో ఎంపిక చేస్తారు. నార్వే పార్లమెంటు నియమించిన 5 సభ్యులు ఎంపిక కమిటీలో ఉంటారు. అయితే ఇప్పుడు ట్రంప్ పరిస్థితి ఏంటి? చిరకాల కల నిజమవుతుందా లేదా అంటే అలాంటి అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. నిజానికి యుద్ధాలు ఆపినట్లు ట్రంప్ కనిపిస్తున్నా ఆ యుద్ధాల వెనుక వివాదాలు ఆయనకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది. వీటన్నింటికీ మించి నోబెల్ శాంతి బహుమతికి ఏటా వేలల్లో నామినేషన్స్ వస్తాయి. ప్రపంచ శాంతి కోసం ట్రంప్కు మించి కృషి చేసిన వాళ్లు ఆ నామినేషన్లలో ఉండే అవకాశం ఉంటుంది. పైగా శాంతి కోసం దీర్ఘకాలంగా ఎవరు పనిచేశారు, ఇంకా ఎవరు పని చేస్తున్నారన్న అంశాలను నోబెల్ కమిటీ లెక్కలోకి తీసుకునే అవకాశం ఉంటుంది.
ఇదంతా ఎలా ఉన్నా ట్రంప్ ప్రయత్నాలను ఇప్పుడు ప్రపంచం అంతా గమనిస్తోంది. సరికొత్త రాజకీయ చర్చలకు కారణమవుతోంది. అయితే ఓవరాల్గా పరిస్థితులు చూస్తుంటే మాత్రం ట్రంప్కు మరోసారి నిరాశ తప్పదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.